పట్టబొద్ధులు గందరికీ హృదయపూర్వక నమస్కారాలు ఈరోజు మరి నగడపట్టు వేణుగోపాలు గారు బాగా రావడం జరిగింది ప్రధానంగా ఆయన గుంటూరు కృష్ణ పట్టబొద్ధుల ఎమ్మెల్సి స్వతంత్ర అభ్యర్థిగా ఇప్పటికే మన రెండు ఉమ్మడి గుంటూరు జిల్లా ఉమ్మడి కృష్ణ జిల్లాల్లో ముప్పై ఒక్క నియోజకవర్గాలు పర్యటించారు అపూర్వ స్పందన లభించింది అక్కడికైనా ప్రధానంగా టీచర్స్ నుంచి కానివ్వండి నిరుద్యోగ యువత నుంచి కానివ్వండి అలాగనే ప్రైవేట్ లెక్చర్స్ అన్ని రంగాల నుంచి కూడా ఆయనకి అపూర్వ స్పందన లభించింది అయితే ఇప్పటికే ఆయన చాలా ముందుండి అందరిని కలుసుకోవటం సమస్యలు తెలుసుకోవటం ఆ సమస్యల పరంగా ముందుకెళ్ళడం జరుగుతుంది ఈరోజు మరి బాపట్లో కూడా అనే అనేక పాఠశాలలు కూడా కలవడం జరిగింది చాలా స్పందన వచ్చింది వారు మరి రావడం జరిగింది వారు విషయాలు మాట్లాడతారు పట్టబొద్ధులందరికీపాటి వేణుగోపాల్ నమస్కారం తిరిగి అనగా దాదాపు యాభై రోజుల్లో మనం ముప్పై నియోజకవర్గాలు ముప్పై నియోజకవర్గం పెరగటం అనేది జరిగింది స్పందన చాలా బాగా ఉంది దా సంతోషంలో మనం ఇంకెక్కువ స్టమ్ చేయడానికి రెడీ అయ్యాము అందువల్ల ఈరోజు బాపట్ల సెకండ్ రౌండ్ వచ్చాము మనం బాపట్ల సెకండ్ రౌండ్ వచ్చాం అయితే మనం ఈ గమనంలో ఈ ప్రయా ప్రయాణంలో మనం చాలా సమస్యల్ని పట్టభద్రుల నుంచి తెలుసుకున్నాం మొట్టమొదట టీచర్స్ వచ్చేదానికి వారికి పిఎఫ్ మీద లోన్ సరిగా రావట్లేదని కా సరైన కాలంలో మనం అప్లై చేసుకున్న తర్వాత పన్ను అయిపోయినా ఎప్పుడో వచ్చే పరిస్థితి ఉందో చెప్తే ఎంబే రావట్లేదు అలాగే హెల్త్ స్కీమ్ టీహెచ్ఎస్ విషయంలో కూడా మెంబర్స్మెంట్ కానీ ఎంబే శాంక్షన్ కావడం కానీ ఫండ్స్ అవన్నీ జరగట్లేదని చెప్పారు అలాగే ఉద్యోగ విరమణ చేసే తర్వాత రిటైర్ పీపుల్కి బకాయిలు త్వరగా రావట్లేదు అనేది ఎంబే చూడలేదు అనేది అభియోగం ఎంత చేస్తున్నారు అలాగే ప్రిన్సిపాల్స్కి లేదా హెడ్ మాస్టర్స్కి యాప్లు బాగా ఇబ్బంది కలగజేస్తాయి దానివల్ల సిలబస్ కూడా కవర్ చేయలేని పరిస్థితి ఉందని మనకి తెలుస్తూ ఉంది వాళ్ళు చెబుతున్నారు కూడా అందరు దాదాపు తొంభై శాతం హెడ్ మాస్టర్స్ ఈ విషయాన్ని మనకు చెప్పడం అనేది జరిగింది అలాగే మీరు కనుక గురుకుల పాఠశాలకు వెళ్ళినట్టయితే అందరూ గెస్ట్ లెక్చర్సే ఉన్నారు దాదాపు వాళ్ళ శాలరీ చాలా తక్కువ వాళ్ళు ఏం కోరుకున్నారంటే మాకు మినిమం ఫార్టీ ఫైవ్ ఉన్నారంటే వాళ్ళని కాంట్రాక్ట్ లెక్చర్ కానీ గుర్తించడం అంటారు గెస్ట్ లెక్చర్ని కాంట్రాక్ట్ లెక్చర్గా గుర్తించమంటున్నారు అదన్న వస్తే మా శాలరీ ప్రతి కొద్దిగా ఉద్యోగ భద్రత కల్పించమంటున్నారు వీళ్ళందరూ కూడా ఇవన్నీ కూడా మన గమనానికి వచ్చాయి అలాగే తర్వాత మన గవర్నమెంట్ ఉద్యోగులకు కానీ లేదంటే టీచర్స్ కానీ ఏం జరుగుతుంది ఓపీఎస్ కావాలని కోరుకుంటున్నాను ఇది ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కావాలని కోరుకుంటున్నాను మామూలుగా మా ఇంత ముందు ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే సిపిఎస్ మనం గవర్నమెంట్స్ స్టేట్ గవర్నమెంట్స్ కేంద్రంలో అందరూ ఒప్పుకొని వచ్చారు సిపిఎస్కి కానీ అది ఎత్తేయాలంటే ఇప్పుడు కోరికైన బలంగా ఉంది ఉద్యోగస్తుల నుంచి అయితే వాళ్ళు ఎక్కడో ఓపీఎస్ ఇస్తామని ఒప్పుకుంటే ఏం జరుగుతుంది మొత్తం చెల్లించాల్సి వచ్చింది పెన్షన్ మొత్తం స్టేట్ గవర్నమెంట్ చెల్లించాలి అందువల్ల వీళ్ళు కష్ట సాధ్యంగా ఉంది అందుకని వీళ్ళు అంగీకరించలేదు అలాగే దాన్ని అంగీకరించాలి ఓపీఎస్ కావాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అలాగే మనం గమనించినట్లయితే ఉద్యోగ సమస్య అంటే నిరుద్యోగ సమస్య అంటే నిరుద్యోగ సమస్య ఇప్పుడు యూత్ ఉన్నారు అసలు గ్రామాల్లో యూత్ దానికి ఏంటంటే లోకల్గా ఇండస్ట్రీస్ లేకపోవడం వల్ల లేదంటే ఐటీ పరిశ్రమ లేకపోవడం వల్ల ఉద్యోగ కల్పన లేకపోవడం వల్ల మనకి యూత్ అనేది చాలా దూరంగా వెళ్ళాల్సి వస్తుంది దానివల్ల వృద్ధులు మిగిలిపోయారు గ్రామ ప్రాంతాల్లో వాళ్ళని చూసుకోవడానికి యువకులు లేకపోవడం వల్ల వాళ్ళ పాలనా చూసుకోవడానికి పెన్షన్ అయితే ఇస్తున్నారు గవర్నమెంట్ వెళ్ళండి కూడా కానీ ఏం జరుగుతూ ఉంది మనకి వాళ్ళ కింద పడితే లేపే పరిస్థితిలో అందుకని మేము ఏం డిమాండ్ చేస్తున్నాం వృద్ధులకి పది మండలంలో కూడా వంద పడకలతో ఒక వృద్ధాశ్రమాన్ని నిర్మించాలని దాన్ని పిహెచ్సి జోడించాలని మేము సహీ చేస్తా ఉన్నాము దానివల్ల కొంత సిబ్బందిని కూడా పిహెచ్సితో పాటు కొంత సిబ్బందిని కనుక జోడించినట్లయితే వాళ్ళ ఆలనా పాలన మనం అన్ని దశల్లో చూసుకోవడం కుదురుతుందని నేను భావిస్తాను లేని పక్షంలో మీరు ఏం చేయాలి ఉద్యోగ కల్పన చేస్తే యూత్ అంతా ఇక్కడే ఉంటుంది వారి తల్లిదండ్రులు చూసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది అలాగే ఓటర్ మీకు ఓట్లు విషయం ఖచ్చితాలకి మనం ఎక్స్టెన్షన్ చేస్తే ఇరవై మూడు నుంచి మళ్ళా ఎన్రోల్మెంట్ డిసెంబర్ తొమ్మిది దాకా ఉంది కాబట్టి ఎవరైనా ఓటు కనుక నమోదు చేసుకోకపోతే మీరు డిసెంబర్ తొమ్మిది దాకా ఓటు నమోదు చేసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం అలాగే మీరు గమనించినట్లయితే అనవసరమైన ప్రచారాలు మూఢ నమ్మకాల విషయంలో దొరుకుతూ ఉంది మీడియాలో దయ ఉంచి వాడు వాళ్ళకి రాస్తారు మీరు అంగోరి సమస్య వస్తుంది మన రాష్ట్రంలో వాళ్ళకి ఇవ్వకూడదు అంత ప్రచారం అనేది అవసరమైతే వింత ప్రవర్తనగా ఉంటే హాస్పిటల్ చేయాలి ఆ మనిషి బాగుంది రోడ్డు మీద దెబ్బ ఏంటి అని మేము భావిస్తున్నాం ఎందుకంటే సైంటిఫిక్ టెంపర్ అనేది మనం ఏర్పాటు చేయాలి అందరిలో కలిగే విధంగా చేయాలి దీనికోసం ప్రభుత్వమే ప్రచారం చేయాలని మేము కోరుతా ఉన్నాం అలాగే మీరు కమ్యూనిటీ సహజ సంపద ఇసుక లేకపోతే గ్యాస్ నాచురల్ గ్యాస్ ఎన్ని కూడా ప్రజలు తప్పుకుండాలని మేము కోరుకుంటా ఉన్నాం లేదు అందువల్ల ఏమవుతుంది ప్రజలు తక్కువ తక్కువ రేటుకు వస్తుంది ఇతర ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో బాధ కాబట్టి ఇప్పుడు రిలయన్స్ తీసుకుంది క్వరక్ష అంతా ఎక్కడికో గుజరాత్ అంత రేట్లు ఎక్కువగా ఉన్నాయి అదే మనం వాడుకున్నట్టయితే చాలా రేటు తక్కువగా ఉండేదని మా భావన ఇసుకు కూడా దాదాపు కంట్రోల్ చేశారు కానీ ఇంకా చెయ్యాలి ఎందుకంటే మిడిల్ మ్యాన్ ప్రభావం ఇంకా ఉన్నది దీనిలో అనేది మా భావన తర్వాత మీరు గమనించినట్టయితే శాస్త్ర సాంకేతిక సంస్థల్లో అంటే ఏంటి ఇస్రో లాంటి సంస్థ లేదా సైనిక విభాగాల్లో మనం ప్రైవేటు పెట్టుబడి అది కూడా విదేశీ ప్రైవేటు పెట్టుబడులే ఆహ్వానిస్తామని చెబుతున్నారు దీనివల్ల ఏమవుతుంది దేశ రహస్యాలు బయటకు వెళ్ళిపోతాయి యుద్ధాలు వచ్చినప్పుడు అనేది మా భావన అలాగే మీరు గమనించినట్టయితే రైతాంగం గమనించినట్టయితే రైతాంగము రైతు కవులు రైతులు వీళ్ళందరూ కూడా ఈ వ్యవసాయం గిట్టుకాలంటే కాక చాలా ఇబ్బంది పడుతున్నారు అందుకని ప్రభుత్వం వీళ్ళకి మంచి విత్తనాలు వెరువులు ఇవ్వాలని గిట్టుబాటు ధరలు కూడా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మరలా మీరు గమనించినట్టయితే ఎవరికైనా కానీ ప్రైవేట్ వ్యవస్థలో అసంఘటిత కార్మికుల విషయానికి వచ్చి వాళ్ళందరూ కూడా పని ఎక్కువ గంటలు చేస్తారు దాన్ని తగ్గించాలని మేము కోరుకుంటున్నాం ఎవరికైనా కానీ ఎక్కువ పది గంటలు చేయడం వల్ల ఏం జరుగుతుంది ఐటీ మినిమం ఐటీ కంపెనీలో కూడా పని ఎక్కువ జరుగుతుంది పన్నెండు గంటలు జరుగుతా ఉంది మా పిల్లలు గమనిస్తా ఉంది అందువల్ల ఏమవుతుంది తొందరగా అనారోగ్య పాలయ్యే ప్రభావం కాబట్టి వాళ్ళకి యాభై సంవత్సరాలు రైతులు కానీ రైతు కార్మికులు కానీ ఎవరైనా వ్యవసాయ కార్మికులు లేదా కౌలు రైతులు లేదా ప్రైవేట్ రంగ ఉద్యోగులు ఎవరికైనా కానీ యాభై ఏడు రాగానే వాళ్ళకి పెన్షన్ సౌకర్యం కలిగించాలని మేము కోరుకుంటా ఉన్నాం మీరు ఈ విధంగా నేను ప్రచారానికి వచ్చినప్పుడు నాకు సహకరించినవి విలేకరుల మిత్రులందరికీ నమస్కారం చేస్తూ మీ పట్టభద్రులందరూ కూడా నాకు ప్రజల ప్రాధాన్యత ఓటు వేసి గెలిపిస్తానని నమస్కరించుకుంటున్నాను ఇట్లు మీ లగ్నపాటి వేణుగోపాల్ అలాగే ఇక్కడ నిరుద్యోగ సమస్యను కొంచెం నివారించాలి దాని కారణం ఏంటి ఇండస్ట్రీ పడే విధంగా మనం ప్రయత్నం చేయాలి దీనికి లింక్ అయ్యింది వృద్ధుల సమస్యలు కూడా లింక్ అయ్యి మనం ఈ రోజుల్లో ఏమనుకున్నారు ఇంత ముందు రోజుల్లో ఎక్కడో కూడా బతకండి ఎక్కడ తీసారో బతకండి వెళ్ళాను అది ఒక ఆస్పెక్ట్ ఉద్యోగాలు లేవు కాబట్టి వెళ్ళాము ఉద్యోగం దాని దానివల్ల ఏమైంది ఇవరకి అరతపూర్ ఈ బాధ లేదు పనిచేస్తున్నారు పుస్తలో మీరు ఇప్పుడు మనకు కూడా ఇటువంటి మంచి భూములు ఉన్న ప్రాంతంలో కూడా ఇదే జరుగుతాం ఉంది కాబట్టి దీన్ని నివారించాలంటే పరిశ్రమలు సాధించాలి అలాగే వ్యవసాయాన్ని ప్రోత్సహించాలి అని మా కోరిక అనమాట ప్రభుత్వ బాధ్యత నేను చేయాలని కాదు ప్రభుత్వం యొక్క బాధ్యత ప్రభుత్వం యొక్క బాధ్యత దానికోసం మేము కృషి చేస్తాం గట్టిగా ఏదంటే అన్నింటిలో మీరు గమనించడం ప్రభుత్వం యొక్క లక్షణాలు మారిపోతా ఉన్నాయి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక రకమైన ప్రభుత్వ గవర్నమెంట్లోకి వచ్చినప్పుడు ఒక రకమైన ప్రవర్తన దానికి కారణం ఏంటంటే ఒక ఎగ్జాంపుల్ మీరు ఢిల్లీలో చూసినట్లయితే రైతాంగ సమస్య మీద పోరాడారు దాదాపు ఆరు వందల మంది చనిపోయినా కానీ స్పందన కరువైంది గవర్నమెంట్లో అంటే ఇటువంటి కఠిన నిర్ణయాలు తీసుకోకూడదని ప్రభుత్వం ప్రజల ఏదైనా సమస్యలు మీ దగ్గర తీసుకొచ్చేదానికి సంబ స్పందించాలని అంటే స్పందన కలగాలి ప్రభుత్వాలు ప్రజలకు సంబంధించినప్పుడు స్పందించాలి అదేదో ప్రత్యేకంగా తీసుకొని మేము వినము మేము చేయము మీరు ఏం చేసుకునే చేసుకోండి అంటే పద్ధతిలో ఉండకూడదని మా సాక్ష్యం